Hi hello welcome to Swaha Vlogs. ఈరోజు ఒక టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఆ టాపిక్ ఏంటంటే నాగోబా జాతర. సో ఈ వీడియోలో ఆ జాతర గురించి తెలుసుకుందాం. అతిపెద్ద గిరిజన జాతరలో నాగోబా జాతర ఒకటి. ఈ పండుగలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే సర్పజాతిని పూజించటము. అమావాస్య రోజు తమ ఆరాధ్య దైవమైన నాగోబా పురివిప్పి నాట్యమాడుతాడని గిరిజనుల నమ్మకము. అమావాస్య నాడు సరిగ్గా రాత్రి ఏడు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో గిరిజనుల పూజలకు తమ ఆరాధ్య దైవము ఆదిశేషుడు కనిపిస్తాడని, వారందరి చేత పాలు తాగి ఆశీర్వదించి అదృశ్యమవుతాడని గిరిజనులు విశ్వసిస్తారు. నాగోబా గోండ్ల దేవుడు. నాగోబా దేవాలయము ఆదిలాబాద్కు నలభై కిలోమీటర్ల దూరంలో ఇంద్రవెల్లి మండలము యూత్నూరు దగ్గర కేస్లాపూర్ గ్రామంలో ఉంటుంది. కేస్లాపూర్ జనాభా నాలుగు వందలకి మించదు. కానీ పండగ నాడు లక్షలాది మందితో అది జనారణ్యంగా మారిపోతుంది. జనవరి ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది వరకు నాలుగు రోజుల పాటు గిరిజనులు ఈ పండుగను జరుపుకుంటారు. ప్రతి సంవత్సరము పుష్యమాసము అమావాస్య రోజున జాతర ప్రారంభమవుతుంది. నాగోబాను పూజిస్తే పంటలు బాగా పండుతాయని, శాంతి విరజిల్లుతుందని, రోగాలు మటుమాయమవుతాయని ఆదివాసుల నమ్మకం. సో ఇదండి ఈ వీడియో. నాగోబా జాతర ఎందుకు చేసుకుంటారనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.